mukkoti ekadasi ప్రాముఖ్యత. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణుపూజ, స్మరణ చెయ్యాలని మన పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు వైకుంఠద్వారం తెరుచుకుంటుందని, దానిద్వారా వెళ్లడం ద్వారా మానవునికి విష్ణుదర్శనం కలిగి తద్వారా మోక్షం కలుగుతుందని చెబుతూ దీనిని మోక్ష ఏకాదశి అని పిలిచాయి. దీనినే ఉత్తరద్వార దర్శనం అని కూడా అంటారు. తిరుమల ఏడుకొండలలోని ఏడవ కొండమీద శ్రీనివాసుడు కొలువై ఉన్నాడు. మనలోపల ఉన్న సప్తచక్రాలలో ఏడవదైన సహస్రదళ పద్మం మీద ఆయన నారాయణునిగా శయనించి ఉన్నాడు. యోగ పరిభాషలో మానవుని తలభాగం ఉత్తరం, కాళ్లవైపు భాగం దక్షిణం. భౌగోళిక ఉత్తరంలో అయస్కాంత దక్షిణ ధ్రువం ఉంది. అందుకే ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవద్దని అంటారు. ఈ రోజున ఉత్తరద్వారం తెరుచుకుంటుందంటే అర్థం సహస్రదళ పద్మానికి వెళ్లే దారి సునాయాసంగా తెరుచుకుంటుంది అని. ఈ రోజున నారాయణుడు ఉత్తరద్వారాన్ని తెరిచి తన ద్వారపాలకులైన జయ విజయులను లోనికి అనుమతించాడని పురాణాలు చెబుతాయి. జయ విజయులంటే ఇడాపింగళ నాడులు. సామాన్యంగా ఈ రెండూ భ్రూమధ్యంలో ఉన్న ద్విదళ ఆజ్ఞాపద్మం వరకే వెళ్తాయి. ఇవి గుమ్మం వరకు వెళ్లగలవుగాని సహస్రదళ పద్మంలోనికి వెళ్లలేవు. కనుకనే వీటిని ద్వారపాలకులు అని యోగ పరిభాషలో అంటారు. ఇడానాడి చంద్రనాడి, ఇది చంద్రునికి సూచిక. పింగళనాడి సూర్యనాడి, ఇది సూర్యునికి సూచిక. కనుక అగ్నిస్వరూపమైన సుషుమ్నలోనికి ఈ రెండూ లయించిన స్థితినే జయ విజయులను ఉత్తరద్వారం గుండా నారాయణుడు లోనికి రానిచ్చాడు అని మార్మిక భాషలో చెప్పారు. ఈ ఏకాదశి రోజున అది జరిగింది. అప్పుడు వైకుంఠం అనే స్థితి కలుగుతుంది. కుంఠితము కానిది వైకుంఠం అంటే నిశ్చలము, స్థిరము, నాశనము లేనిది అయిన స్థితి. ఉచ్ఛ్వాస నిశ్వాసములతో నిత్యం చంచలంగా ఉండే మనస్సు పరబ్రహ్మానుసంధానం ద్వారా నిశ్చలత్వాన్ని పొంది అఖండ సచ్చిదానంద స్థితిలో లీనం కావడమే ఇడాపింగళ రూపులైన జయ విజయులు ఉత్తరద్వారం గుండా వైకుంఠ ప్రవేశం చేయటమంటే అర్థం. అంటే ఈ రోజున సాధనకు అనువైన స్పందనలు, ఈ స్థితిని సులభంగా ఇవ్వగల ప్రభావాలు ప్రకృతిలో అధికంగా ఉంటాయి. దైవస్వరూపమైన గ్రహాలు, ప్రకృతి కూడా ఈ రోజున భగవద్దర్శనానికి బాగా సహాయపడతాయి. ఇది అంతరిక విషయం. ఇక బాహ్యంగా కనిపించే సూర్యచంద్రుల విషయం గమనిద్దామా? ఎందుకంటే బాహ్యంగా ఉన్నదే అంతరికంగా ఉన్నది అన్న సూత్రం మీదనే యోగము, తంత్రము నిర్మితమై ఉన్నాయి మరి. సూర్యుడు నిరయణ ధనుర్రాశిలో సంచరించే సమయంలో ఈ ఏకాదశి వస్తుంది. ఆ సమయంలో సూర్యుడు మూలా నక్షత్రంలో ఉంటాడు. మూలా నక్షత్రం గెలాక్టిక్ సెంటర్కు దగ్గరగా ఉన్న నక్షత్రమండలం. దీనినే విష్ణునాభి అని పిలుస్తారు. ఈ నాభిలోనించే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు జన్మించాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఇదంతా మార్మిక పరిభాష. దీన్ని కొంచెం అర్థం చేసుకుందాం. నిరవధిక శూన్యంలుంచి మొదటగా సృష్టి జరిగిన ప్రదేశం మూలా నక్షత్రమండల ప్రాంతంలోనే ఉంది. కనుకనే దీనిని విష్ణునాభి అంటూ ఇది సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని స్థానంగా అలంకారిక మార్మిక భాషలో చెప్పారు.
మన గ్రహమండలానికి సూర్యుడే శక్తిప్రదాత. ఆ సూర్యుడు ఇక్కడి నుంచి పుట్టినవాడే కనుక సూర్యుడు తనకు శక్తినిస్తున్న మరియు తాను పుట్టిన విష్ణునాభి అనే మహాశక్తికేంద్రం ఉన్నటువంటి మూలానక్షత్ర ప్రాంతంలోనే సూర్యుడు ప్రతి ఏటా ఇదే సమయంలో సంచరిస్తాడు. వెలుగును, శక్తిని ఇచ్చేటటువంటి సూర్యుడు ఈ సమయంలో మూలశక్తి అయినటువంటి మూలానక్షత్ర ప్రాంతంలో సంచరిస్తూ లోకానికి శుభంకరమైన, ధర్మస్వరూపమైన ఆధ్యాత్మిక వెలుగును ఇస్తాడు. ఈ మాసంలో ఏకాదశినాడు సూర్యచంద్రులు ఒకరికొకరు పంచమ నవమ స్థానాలలో ఉంటారు. ఇవి కోణస్థానాలు కనుక అత్యంత శుభప్రదమైనవి. ఇక చంద్రుని స్థితి చూద్దాం. రాసులలో మొదటిదైన మేషంలో చంద్రుడు, ధర్మస్వరూపమైన నవమస్థానంలో నారాయణ స్వరూపమైన సూర్యుడు ఉంటారు. మేషం తలకు సూచిక కనుక తలలో ఉన్న సహస్రదళ పద్మం సూచింపబడుతోంది. తెల్లని పాలవంటి శుక్లపక్ష ఏకాదశినాటి చంద్రునికి సూచికగా పాలసముద్రం మీద శయనించి ఉన్న మహావిష్ణువు అంటే సర్వవ్యాపకమైన మహాశక్తి స్వరూపం సూచింపబడుతున్నాడు. ఈ రోజున సూర్యుడు మూలశక్తి స్థానంలో ఉంటాడు. చంద్రుడు దానికి పంచమ కోణంలో ఉండి కోణదృష్టితో ఆయన్ను చూస్తున్నాడు. అంటే మనస్సుకు సూచిక అయిన చంద్రుని దృష్టి ఈ రోజున మూలా నక్షత్ర స్థితుడైన ఆత్మ సూర్యునిపైన ఉండటం వల్ల ఏం సూచింపబడుతోంది? మానవుని యొక్క మనస్సు ఈ రోజున సమస్త చరాచర సృష్టికర్త అయిన దైవం మీద సులభంగా నిమగ్నం కాగలదు అన్న ప్రకృతిమాత యొక్క వరం మనకు దర్శనమిస్తోంది. అంతేకాదు, సూర్యుని కోణదృష్టి కూడా చంద్రునిపైన ఉండటం వల్ల మూలానక్షత్ర ప్రాంతపు మహాశక్తి సూర్యుని వేడిమి ద్వారా వచ్చి అది చంద్రునిపై పడుతోంది. అంటే భగవంతుని ప్రసన్న దృష్టి కూడా ఈ రోజున అత్యంత దయాపూరితంగా మానవుల అందరిమీద ప్రసరిస్తోంది. దీనినే వైకుంఠపు ఉత్తరద్వారం తెరుచుకోవటం, నారాయణుని దర్శనం కలగటం అని మార్మిక భాషలో చెప్పారు.